టాలీవుడ్లో విభిన్నమైన టేకింగ్తో ప్రేక్షకులను ఆకట్టుకునే దర్శకులలో ఒకరు క్రిష్ అలియాస్ జాగర్లమూడి రాధాకృష్ణ. ఈయన తీసిన సినిమాలు హిట్ లేదా ఫ్లాప్ అనే విషయాన్ని పక్కన పెడితే క్లాసిక్స్గా నిలిచిపోయినవి చాలా ఎక్కువ. గమ్యం, వేదం, కృష్ణం వందే జగద్గురుం, గౌతమిపుత్ర శాతకర్ణి ఇలా ఎన్నో విభిన్నమైన సినిమాలు ఈయన దర్శకత్వంలో తెరకెక్కాయి. అందుకే అతి తక్కువ సమయంలోనే తనకంటూ ఓ బ్రాండ్ ఇమేజ్ని ఏర్పాటు చేసుకున్నాడు ఈ దర్శకుడు. అంతేకాకుండా బాలీవుడ్లో కూడా అడుగుపెట్టి తన సత్తాని చాటిన క్రిష్ ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో హరిహర వీరమల్లు లాంటి చిత్రాన్ని చేస్తున్నాడు. ప్రస్తుతానికి తాత్కాలికంగా నిలిచిపోయిన ఈ సినిమా ఆగస్టు నుండి తిరిగి ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. కేవలం క్లైమాక్స్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆయన ప్రొఫెషనల్ జీవితం గురించి అందరికీ తెలిసిందే, కానీ వ్యక్తిగత జీవితం గురించి మాత్రం తక్కువ మందికి తెలుసు. ఇక అసలు విషయానికొస్తే క్రిష్ 2016వ సంవత్సరం ఆగస్టు 7వ తారీఖున రమ్య వెలగ అనే అమ్మాయిని పెళ్లాడాడు. వీరిద్దరి పెళ్లికి టాలీవుడ్ ప్రముఖులందరూ హాజరయ్యారు. హైదరాబాద్లోని గోల్కొండ రిసార్ట్లో వీళ్ళిద్దరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. అయితే ఇప్పుడు క్రిష్ తన భార్య కలిసి ఉండడం లేదు. పెళ్లైన ఏడాదికే రమ్య క్రిష్ నుండి విడాకులు తీసుకుంది. వీరిద్దరూ విడిపోవడానికి కారణం క్రిష్ ఒక స్టార్ హీరోయిన్తో రహస్యంగా రిలేషన్ కొనసాగించడం వల్లే అని ఇండస్ట్రీ వర్గాల్లో జోరుగా చర్చ సాగింది. ఈ విషయం పెళ్లైన కొత్తలోనే తెలుసుకుంది రమ్య. షూటింగ్స్ పేరుతో ఎప్పుడూ ఆయన బయటే తిరుగుతూ ఉండేవాడట. ఇంటికి అసలు వచ్చేవాడే కాదట. అయితే ఒకరోజు ఇతని సంగతేంటో తెలుసుకుందామని ముంబైలో ఒక హోటల్లో ఉన్నాడని తెలిసి రహస్యంగా అక్కడికి చేరుకుంది. హోటల్ రూమ్ లోపలకు వెళ్లి చూడగా క్రిష్ ఆ స్టార్ హీరోయిన్తో కలిసి ఉండడాన్ని చూసి ఆమెకు గుండె ఆగినంత పనైందట. వెంటనే విడాకులకు అప్లై చేసింది. విచారణ జరిపిన కోర్టు 2018వ సంవత్సరంలో విడాకులు మంజూరు చేసింది. ఎప్పుడైతే ఆమెతో విడిపోయాడో అప్పటి నుండి క్రిష్కి కెరీర్ పరంగా గడ్డుకాలం ఎదురైంది. చేసిన ప్రతి సినిమా బోల్తా కొట్టేసింది. క్రిష్ ప్రస్తుతం హరిహర వీరమల్లు అనే సినిమా చేయబోతున్నాడు. ఈ సినిమాకి హీరోగా పవన్ కళ్యాణ్ చేస్తున్నారు. కాస్టింగ్ మొత్తం ఫిక్స్ అయినా ఈ సినిమా ఏవో తెలియని కారణాల వల్ల బ్రేక్ పడింది.